అందరికీ నమస్కారం. గుంటూరు నగరంలోనే చాలా విశిష్టమైనటువంటి ప్రాంతం సంగడిగుంట ప్రాంతం. పేదలు, మధ్యతరగతి ప్రజలు, ముఖ్యంగా మైనారిటీ వర్గాలు ఎక్కువ శాతం నివసించేటువంటి సంగడిగుంట ప్రాంతంలో కబాడిగూడెం, మరీ ముఖ్యంగా పీకలవాగు డ్రైన్ ఉండటంతో పెద్ద ఎత్తున మురికి నీరు కూడా రోడ్ల మీదకి వచ్చేటువంటి పరిస్థితులు. గత ఐదు సంవత్సరాల్లో స్థానిక కార్పొరేటరు గత ప్రభుత్వంలో, గత పాలక సంస్థలో జరిగినటువంటి అవినీతిని ప్రశ్నించినందుకు ఐదు సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితులు. కనీస అవసరాలు, మౌలిక సదుపాయాలు కూడా కల్పించకుండా ఒక దుర్భరమైనటువంటి జీవితం గడిపేటువంటి విధంగా ఈ ప్రాంత ప్రజలు అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితులు. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత చెప్పినటువంటి మాట ప్రకారం ఏదైతే కబాడిగూడెంకి సంబంధించినటువంటి రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు లైన్లు లో లేయింగ్ ఏరియా ఉండి వర్ చుక్క వర్షపు నీరు పడితే రోడ్డు మీద బురదమయ్యేటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు ఈ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకు ఉపశమనం కలిగించాలనే ఆలోచనతో దాదాపు కోటిన్నర బడ్జెట్తో నగరపాలక సంస్థ నిధులతో, జనరల్ ఫండ్స్తో ఈరోజు పూర్తిగా డ్రైన్స్తో పాటు రోడ్స్ని కూడా నిర్మాణం చేసేటువంటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. అంతేకాకుండా ఈ డివిజన్కి సంబంధించి మరీ ముఖ్యంగా నల్ల చెరువు వాకింగ్ ట్రాక్ గతంలో ఐదు సంవత్సరాల్లో ఒక తట్టమట్టి కూడా వేయలేనటువంటి పరిస్థితుల్లో అక్కడ వాకింగ్ చేసేటువంటి ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులను చూసి ఆ వాకింగ్ ట్రాక్ని కూడా ఈ ఎండాకాలంలో అక్కడ ఉన్నటువంటి ఏదైతే కాలు చెరువులో ఉన్నటువంటి నీరు కొద్దిగా తగ్గిన తర్వాత చుట్టుపక్కల డ్రైన్ అది అక్కడ డ్రైన్స్ నిర్మించడంతో పాటు కాంపౌండ్ వాల్తో పాటు గ్రీనరీని పెంచి టాయిలెట్స్ ఇటువంటి సౌకర్యాలన్నీ కూడా దాదాపు పదిహేడు పద్నాలుగు పదిహేను వాటికి సంబంధించి మూడున్నర కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. పక్కనే ఉన్నటువంటి శ్మశాన వాటిక అభివృద్ధి కానీ, అలాగే ఇక్కడ హెల్త్ సెంటర్ని ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం, ఇవన్నీ కూడా ఒక ఆలోచనతో ఒక పద్ధతి ప్రకారం ఈ ప్రాంతంలో నివసించేటువంటి వాళ్ళకి మౌలిక వసతులు ఎక్కడా కూడా తగ్గకుండా అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా దూరదృష్టితో ముందు చూపుతో ఈరోజు పనిచేయడం జరుగుతూ ఉంది. కూటమి నాయకులందరూ కూడా క్షేత్రస్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉంటా ఉన్నారు. వారి సమస్యలను కనుక్కుంటా ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్ని గౌరవిస్తూ వారికి సేవ చేసేటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. తప్పకుండా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కూడా అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా బాధ్యతగా తీసుకొని సమర్థవంతంగా అవసరమైనంత వరకు తప్పకుండా నిధుల్ని సద్వినియోగం చేసుకుంటూ పూర్తిగా అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాం.
లో మరియు ఈ యొక్క పద్నాలుగు డివిజన్ కార్పొరేటర్ గారి డివిజన్లో గత కొన్ని సంవత్సరాలుగా ఏ వర్క్ లేక, ఏ అభివృద్ధి చేయలేక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని ప్రతిసారి వచ్చి జ్యోతి గారు మాకు చెప్పడం జరిగింది. అలాగే ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరందరూ చూశారు, తొమ్మిది నెలల్లోనే నైంటీ ఫైవ్ పర్సెంట్ల అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేస్తున్నాము. అదేవిధంగా ప్రతి వార్డులో కానివ్వండి, గుంటూరు నగరంలో కానివ్వండి, ముఖ్యంగా ఈస్ట్లో చాలా వేగవంతంగా పనులు పూర్తి చేస్తున్నాము. ఎందుకంటే గతంలో ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయి, రోడ్లు గుంటలు గుంటలుగా పడి ఉన్నాయి. కాబట్టి ఎలాగైతే మన చంద్రబాబు నాయుడు గారు చెప్పారో ఎనిమిది వందల అరవై ఒక్క కోట్ల రూపాయలతో ఇరవై వేల కిలోమీటర్ వరకు మరమ్మతులు చేయాలి అనే ఒక దశగా మేమందరం అడుగులు ముందుకు వేస్తున్నాము. అదేవిధంగా మీరందరూ చూడొచ్చు, ప్రతి అభివృద్ధి కార్యక్రమాల్లో ఎన్నుకున్నాము. గత ప్రభుత్వంలో ఎవరు పట్టించుకోలేదు, ఈ ఈ ప్రభుత్వంలో ముందుకు వెళ్తున్నామని తెలియజేస్తూ మరొకసారి ప్రతి ఒక్క వార్డులో కూడా మనమందరం కృషి చేసి ఈ యొక్క ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసేందుకు ఇటు జీఎంసీ తరపున మేము, ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్స్ అందరూ కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
నమస్కారం. నేను పద్నాలుగో వార్డు కార్పొరేటర్ వేముల జ్యోతి పద్మజ.
గత నాలుగు సంవత్సరాలుగా పద్నాలుగో వార్డులో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు, అభివృద్ధి పనులు జరగలేదు. ఎంతో ఇబ్బందులు పడ్డాము. సీసీ డ్రైన్స్, సీసీ రోడ్స్ లేకుండా ప్రజలందరూ చాలా ఇబ్బందులు పడ్డారు. ఎంతో మానసిక క్షోభ అనుభవించాము. కానీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజులకే మా ఎమ్మెల్యే గారైన నజీర్ అహ్మద్ గారి చొరవతో, కృషితో ఇప్పుడు పద్నాలుగో వార్డులో సుమారు కోటిన్నర లక్ష కోటిన్నర లక్షల పనులు, అభివృద్ధి పనులు కొన ప్రారంభించడం జరిగింది. ఈ పనులు ముఖ్యంగా ఎమ్మెల్యే గారు చాలా కృషితో కాంట్రాక్టర్స్తో మాట్లాడి వెం వెంటుండి ఈ పనులను ప్రారంభించడం జరిగింది. ఈ అభివృద్ధి పనులు ప్రారంభించినందుకు ఎమ్మెల్యే గారికి నా తరపున, మా పద్నాలుగో వార్డు ప్రజలందరి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సార్, ఇంకా అభివృద్ధి పనులు కొనసాగించాలని, ఈ కూటమి ప్రభుత్వం ఇంకా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై tdp.
జై జై తెలుగుదేశం.
నా పేరు శ్రీనివాసరావు, స్థానికుడిని. ఈరోజు పద్నాలుగో వార్డుని ఒక మోడల్ వార్డుగా తీర్చిదిద్దడానికి ప్రతినభూని ప్రతిరోజు కూడా మా వార్డు మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి ప్రతి పని అభివృద్ధి వైపు తీసుకెళ్తున్న మా నసీర్ గారికి స్థానిక ప్రజల తరఫున మేము అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు పద్నాలుగో వార్డులో మొత్తం మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల పనులు చేయటం.